ప్రజలను కాపాడాల్సిన పాలకులే వాళ్ళని అక్రమ అరెస్టులకు బలి చేస్తున్నారు. తప్పుడు కేసులతో వికటాటహాసం చేస్తున్నారు. పౌర హక్కులకు రక్షణ కల్పించాల్సిన ఏలిన వారే రాజ్యాంగ స్ఫూర్తిని అపహాస్యం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్న ఆటవిక పాలన నాజీల పాలనను తలపిస్తోంది. ప్రభుత్వ వైఫల్యాలను, అక్రమాలను ప్రశ్నించిన వారిపై పాలకులే పగపట్టడం ఏ సొమాలియాలోనో ఆఫ్ఘనిస్తాన్లో చూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్కి ఆ ఘనకీర్తిని అంటగట్టేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ప్రశ్నిస్తే చాలు, ఇదెక్కడి అన్యాయం అని నిలదీస్తే చాలు, సామాజిక మాధ్యమాల్లో వేలెత్తి చూపితే చాలు, మీరు టార్గెట్ అయిపోతారు. కుట్రకి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా ఏలిన వారి కనుసన్నల్లోనే నడుస్తుంది. 10 ఏళ్లు ఎమ్మెల్యేగా చేసిన చెవిరెడ్డిపైనే అక్రమంగా పోక్సో కేసు పెట్టే స్థాయికి తెగబడ్డారంటే ఇక సామాన్యుల సంగతేంటి? భావ ప్రకటన స్వేచ్ఛకి అర్థమేంటి? కప్పు మీద కాకి కావు కావుమని అరుచును, లాకప్పులో కాకి చావు చావుమని అరుచును అన్నారు రచయిత. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జరుగుతోంది అదే అంటున్నారు మేధావుల నుంచి సామాన్యుల దాకా అందరూ. ప్రశ్నిస్తే అంతు చూస్తామంటున్న ప్రభుత్వం అక్కడితో ఆగటం లేదు. తప్పుడు కేసులతో అసలు ప్రజల్లో ప్రశ్నించే చైతన్యాన్నే హత్య చేసే కుట్రకి పదును పెడుతోంది. చట్టాన్ని కాపాడాల్సిన పోలీసులే ఏలిన వారికి జీ హుజూర్ అంటూ పౌర హక్కుల హననంలో బిజీ అయిపోయారు. తమ అరాచకాలను ప్రశ్నించటమే కాదు, తమ అరాచకాలకు బలైన వారిని పరామర్శించటం కూడా రాజద్రోహమే అంటోంది ఏపీలోని కూటమి ప్రభుత్వం. ఇది ఆంధ్రప్రదేశా ఆఫ్ఘనిస్తానా అన్న ప్రశ్నలు సమాధానం కోసం దేశమంతా తిరుగుతున్నాయి.
ఆంధ్రప్రదేశ్లో చీకటి పాలన వికటాట్టహాసం చేస్తోంది. పౌర హక్కుల హననాన్ని ఒక ఉద్యమంలా కొనసాగిస్తోన్న కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్య స్ఫూర్తికి పాతరేస్తూ చెలరేగిపోతోంది. చట్టాలను చట్టుబండలు చేస్తూ, ఏలిన వారి కుట్రలకు పదును పెడుతూ ఖాకీలు పరవశించిపోతున్నారు. ప్రశ్నిస్తే నేరం. ప్రభుత్వ నిర్ణయాల్లో లోపాలను, పాలనలో వైఫల్యాలను ఎత్తి చూపితే ద్రోహం. సంబంధం లేని సెక్షన్లతో ప్రశ్నించే గొంతులపై కత్తి పెడుతోన్న ఏపీ ప్రభుత్వం క్రూరత్వానికి కొత్త నిర్వచనాలు చెబుతోంది. సోషల్ మీడియా యాక్టివిస్టుల మీదే కాదు, సెలబ్రిటీలు, రాజకీయ నేతలు ఎవరైనా సరే ప్రశ్నిస్తే చాలు ఉలిక్కిపడుతోంది. ఇప్పటిదాకా ఈ దేశ ప్రజలకు రాజ్యాంగం ప్రసాదించిన భావ ప్రకటన స్వేచ్ఛను హరిస్తూ వచ్చిన Chandrababu ప్రభుత్వం ఇప్పుడసలు ప్రశ్నించే చైతన్యాన్ని ప్రజల్లో చంపేసే దిశగా కుతంత్రాలు పన్నుతోందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై అక్రమంగా పెట్టిన పోక్సో కేసుని గమనిస్తే ప్రభుత్వ పెద్దల క్రూరత్వం, ఆ క్రూరత్వానికి జీ హుజూర్ అంటోన్న ఖాకీల కర్కశత్వం అర్థమవుతాయని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు.
5.5 కోట్ల మంది ప్రజలున్న ఆంధ్రప్రదేశ్లో హల్చల్ చేస్తోన్న ఆఫ్ఘనిస్తాన్ పోకడలు ప్రజాస్వామ్యవాదులను తీవ్ర ఆందోళనకి గురిచేస్తున్నాయి. ప్రతిపక్షం అంటే ప్రజల పక్షం. పాలకుల వైఫల్యాలను ఎత్తిచూపడం, అవినీతిపై నిలదీయడం, పరిపాలన సరిగ్గా సాగేలా ప్రజల పక్షాన పోరాటం చేయడమే ప్రతిపక్షం పాత్ర. కానీ అసలు తమ ఆటవిక పాలనని ప్రశ్నించడాన్నే సహించలేని కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నేతల మీద తప్పుడు కేసులతో చెలరేగిపోతోంది. ఎక్కడైనా అత్యాచారానికి పాల్పడిన నిందితులపై పోక్సో కేసులు పెడతారు. కానీ పరామర్శకు వెళ్లి బాధితుల న్యాయం కోసం నిలబడిన వారిపై పోక్సో కేసు పెడతారా? తిరుపతి జిల్లాలో బాధిత బాలికకు అండగా నిలిచిన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై ఏకంగా 11 సెక్షన్ల కింద అక్రమ కేసులు నమోదు చేశారు. Chandrababu ప్రభుత్వం అరాచక పాలన, దుర్మార్గాలు ఏ స్థాయిలో ఉన్నాయో చెప్పడానికి ఈ కుట్రపూరిత కేసే ఉదాహరణ. బాధిత బాలికను పరామర్శించేందుకు వెళ్లి న్యాయం కోసం నిలబడిన వైఎస్ఆర్సీపీ నేత చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై పోలీసులు నమోదు చేసిన పోక్సో కేసు వెనుక అసలు నిజం బయటపడింది. బాలిక తల్లిదండ్రులు రమణ, అరుణ మీడియా ముందుకు వచ్చి వాస్తవాలను వెల్లడించారు. తాను ఎవ్వరిపైనా కేసు పెట్టలేదని బాలిక తండ్రి రమణ స్పష్టం చేశాడు.
ఫోన్ చేసి అన్నం రమ్మని భాస్కర్ రెడ్డి ఆడికి వచ్చినాడు. మమ్మల్ని అడిగినాడు, ఏం జరిగింది ఏమైనా విచారించుకున్నాడు. మేము చెప్పినా జరిగిన సంగతి అన్నయ్య మారి జరిగింది, వేరే వాళ్ళు ఎవరో తెలియదు కానీ గుర్తు తెలియని వ్యక్తుల పాపను మారి చేసినారని చెప్పినాము. చెప్తే పాడికి లోపల పోయి చూసినాడు. చూసి పోలీసు వాళ్ళు చూస్తా అడుగుతూ ఉంటే, మీరు లేడీ పోలీసులు ఉంటారు కదా చూస్తారు, మీరు వద్దులే అని చెప్పని వాళ్ళ పోలీసు వాళ్ళకి చెప్పి బయట రమ్మని సార్ అన్న కూడా భాస్కర్ రెడ్డి అన్న కూడా బయటకు వచ్చేసినాడు. బయటకు వచ్చి మళ్ళా మీడియాతో మాట్లాడేటప్పుడు కూడా అన్నాడు, అన్న లేదులే అన్న, ఏమి ఇబ్బంది అయినా పర్వాలేదు కానీ వాడికి ఇట్లా చేసిన వాడికి మాత్రం శిక్ష పడాలి అని నేను అన్నతో కూడా చెప్పినాను. అన్న మీద కేసు కానీ నేను అటువంటి ఏమి పెట్టలేదు, కేసు పెట్టాల్సిన అవసరం లేదు. మా కోసం చూసేదానికి వచ్చి మేము ఫోన్ చేసి రమ్మని మళ్ళీ ఆయన మీద కేసు ఎందుకు పెడతాం, పాపం కదా అది మాకు.
విన్నారుగా, మాకు జరిగిన అన్యాయం తెలిసి చలించిపోయి పరామర్శకి వచ్చిన నాయకుడిపై, మాకు అండగా నిలిచిన నాయకుడిపై మేమెందుకు కేసు పెడతామని బాధిత బాలిక తండ్రి చెప్పిన మాటలు విన్నారుగా. కానీ జరిగింది ఏంటి? కూతురికి కొండంత కష్టం వచ్చి కుమిలిపోతున్న తండ్రిని అడ్డం పెట్టుకుని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై పోక్సో కేసు పెట్టేశారు. అంటే ఏపీలో సాగుతోన్న అరాచక పాలనని ప్రశ్నిస్తే మాత్రమే కాదు, ఆ అరాచక పాలనకి బలైపోయిన వాళ్లని పరామర్శించినా పాలకులు సహించలేరన్నమాట.
మీడియా ఎక్కువ ఇది చేస్తారు, పేపర్ మీద సంతకం పెట్టమని సంతకం పెట్టించుకున్నాను నా దగ్గర. అంతకు తప్పితే నేను ఎవరి మీద కేసు పెట్టమని చెప్పలేదు, నాకెవరు ఇబ్బంది పెట్టలేదు నన్ను. నేను ఎందుకు కేసు పెడతాను? నా బిడ్డకి బాగాలేకపోతే ఇబ్బంది జరిగితే చూసేదానికి వచ్చినారు, నేను ఎందుకు కేసు పెడతాను? అది జరిగింది.
పోలీసులు మీకు అసలు కాగితంలో ఏం రాసినారు, ఏం జరిగింది అసలు చెప్పలేదా?
నాకు తెలియదు, నాకు చదువు రాదు, నాకు చదువు రాదు. వాళ్ళు అదే చెప్పింది, మీడియా మాట మాటకు మీడియాకి వేస్తా అన్నారు, అది వేయరు, నువ్వు సంతకం పెట్టు అని చెప్పినారు.
సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద కానీ నాగార్జున రెడ్డి మీద కానీ కేసు పెడతా ఉన్న విషయం
నాకు తెలియదు, తెలియదు తెలియదు.
తెలియదు. సో ఇది మీకు తెలియకుండా పెట్టిన తప్పుడు కేసా?
అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు ప్రాణాపాయ స్థితిలో ఉంటే అలాంటి పరిస్థితుల్లో ఆ తండ్రికి ధైర్యం చెప్పాల్సిన పోలీసులు చదువురాని ఆయన అసమర్థతని ఆయుధంగా చేసుకుని చెవిరెడ్డిపై పోక్సో కేసు పెట్టేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు. Chandrababu అన్కో కుట్రలు కుతంత్రాలు తెలిసిన వ్యక్తి. అందుకే ఎంతో శ్రమించి చివరకు తన నిజాయితీని ఇలా నిరూపించుకున్నారు. న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. కానీ ఏపీ ప్రభుత్వ అరాచకాలను, వైఫల్యాలను ప్రశ్నిస్తూ అక్రమ కేసులు ఎదుర్కొంటున్న సామాన్యుల పరిస్థితి ఏంటి? రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేసిన చెవిరెడ్డి మీదే పోలీసులు పోక్సో చట్టాన్ని అక్రమంగా ప్రయోగించారంటే ఇక సామాన్య సోషల్ మీడియా యాక్టివిస్టుల విషయంలో ఖాకీల కర్కశత్వాన్ని అంచనా వేయడం సాధ్యమేనా? తప్పుడు కేసులు, దొంగ కేసులు, అక్రమ కేసులు ఎలా పిలుచుకుంటే ఏంటి, కానీ ఈ ఘనకార్యాలకు స్వయంగా పోలీసులే పాల్పడితే ఇక సామాన్యులకు దిక్కెవరు? చెవిరెడ్డి మీద కేవలం పోక్సో కేసు పెట్టడమే కాదు, అక్రమంగా 11 సెక్షన్లు బనాయించారు. చివరకు ఆ బాధిత బాలిక తండ్రి బయటకొచ్చి, నేను కేసు పెట్టడమేంటి మహాప్రభో, నాకేం తెలీదు, నా చేత తెల్ల కాగితం మీద పోలీసులు సంతకం పెట్టించుకున్నారు, అంతకు మించి నాకేం తెలియదంటూ ఏలిన వారి కుట్రని బయటపెట్టేశారు. 10 ఏళ్లు ఎమ్మెల్యేగా పనిచేసిన చెవిరెడ్డి పరిస్థితే ఇలా ఉంటే ఇక సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద పెడుతోన్న అక్రమ కేసులకు అంతే ఉంటుంది.
ఈ రోజున రమణ గారు చెప్పేదాని ప్రకారం అయితే నేను అసలు కేసే పెట్టలేదు, నాకు ఏం పెట్టినారో కూడా తెలియదు, నా చేత మీ దగ్గరికి వచ్చి మీడియా వాళ్ళు గుచ్చిగుచ్చి అడుగుతారు కాబట్టి నువ్వు సంతకం పెట్టి ఈడానని సంతకం తీసుకున్నటువంటి వ్యక్తులు పోలీసు వాళ్ళు. ఈ రకంగా భాస్కర్ రెడ్డి మీద ఇంకా మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దాదాపు 50 మందికి పైగా వీళ్ళందరి మీద పోక్సో కేసు, SC/ST case, ఇంకా అదనంగా 11 కేసులు పెట్టడం అంటే దేనికి సంకేతం? ఏం చెప్పదలుచుకుంటున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు? ఎవరి మీద కక్ష సాధించాలని మీరు అనుకుంటున్నారు? మిమ్మల్ని ప్రశ్నించేటువంటి వాళ్ళ గొంతుల్ని పూర్తిగా నులిపెయ్యాలా అన్నటువంటి ఆలోచన మీకున్నది అన్నది చాలా స్పష్టంగా అర్థమైపోలేదా దీంట్లో?
ఆంధ్రప్రదేశ్లో సంక్షేమాన్ని, అభివృద్ధిని, శాంతి భద్రతల పరిరక్షణని గాలికొదిలేసిన కూటమి ప్రభుత్వం భావ ప్రకటన స్వేచ్ఛ గొంతు నొక్కడం మీదే దృష్టి పెట్టింది. ప్రశ్నించే గొంతులపై ఉక్కుపాదం మోపడం మీదే దృష్టి పెట్టింది. అరాచక పాలన బాధితులను పరామర్శించడానికి కూడా ప్రజలు భయంతో వణికిపోయేలా పోలీసులు దొంగ కేసులు పెడుతున్నారంటే ఏపీలో ఎంతటి దారుణ పరిస్థితులు నెలకొన్నాయో అర్థం చేసుకోవచ్చు. ప్రజల్లో ప్రశ్నించే చైతన్యాన్ని చంపేయడానికి Chandrababu ప్రభుత్వం పన్నుతోన్న పన్నాగాలు ప్రజాస్వామ్య స్ఫూర్తిని అపహాస్యం చేస్తున్నాయి.
Of the people, by the people, for the people. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వ విధానాన్ని ప్రజాస్వామ్యం అంటారు. 1863 నవంబర్ 19న నాటి అమెరికా అధ్యక్షుడు అబ్రహం లింకన్ ప్రజాస్వామ్య గొప్పదనాన్ని నిర్వచిస్తూ చేసిన వ్యాఖ్యలివి. ఆ తర్వాత ఎప్పుడో 84 ఏళ్లకి స్వాతంత్ర్యం సాధించిన భారతదేశం అలాంటి అమెరికా కన్నా అద్భుతంగా ప్రజాస్వామ్యాన్ని అమలు చేస్తున్న దేశంగా సగర్వంగా ప్రపంచ దేశాల ముందు నిలబడింది. ఇప్పుడు అదే దేశంలో ఆంధ్రప్రదేశ్లో అదే ప్రజాస్వామ్యం అనునిత్యం అపహాస్యం పాలవుతోంది. పౌర హక్కులు అణచివేతకి గురవుతున్నాయి. ప్రశ్నిస్తే నేరం, ప్రభుత్వ అసమర్థతను ఎత్తి చూపితే ద్రోహం, ప్రభుత్వ నిర్ణయాలపై విశ్లేషణ చేస్తే పాపం. కూటమి ప్రభుత్వ పాలనలో అభివృద్ధి, సంక్షేమం మాత్రమే కాదు, ప్రజాస్వామ్యమే కుంటుపడింది.
భయం, తమ అరాచకాలను ప్రశ్నిస్తున్నారన్న భయం, ఆందోళన, తమ పాలనా వైఫల్యాలను ఎత్తి చూపుతున్నారన్న ఆందోళన, వణుకు, ఎన్నికల వేళ ఇచ్చిన హామీల సంగతేంటని నిలదీస్తున్నారని వణుకు. అసలే అది ఆటవిక పాలన, అందులోనూ రాక్షసరాజ్యం. ఆ పైన ప్రజలు తిరగబడుతున్నారన్న భయం, ఆందోళన, వణుకు. ఇక చెప్పేదే ఉంది, ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడానికి కంకణం కట్టుకున్న కూటమి సర్కార్ భావ ప్రకటన స్వేచ్ఛ మీద కత్తి కట్టడానికి సై అనేసింది. నిస్సిగ్గుగా ఎమర్జెన్సీ రోజులను తలపిస్తూ హక్కుల హననానికి తెగబడింది. మొదట సోషల్ మీడియా యాక్టివిస్టులపై పడగవిప్పిన రెడ్ బుక్ రాజ్యాంగం ఆ తర్వాత చైతన్యవంతంగా స్పందించే సెలబ్రిటీల మీద కూడా తమ విషపు పడగని విస్తరించింది. ప్రశ్నిస్తున్న వారినే కాదు, అసలు ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించాలన్న ఆలోచన కూడా ప్రజల్లోకి రాకూడదన్న పంతంతో పన్నాగాలు పన్నుతోంది. చెవిరెడ్డి మీద పెట్టిన తప్పుడు కేసు కూటమి ప్రభుత్వ కుతంత్రానికి చిన్న ఉదాహరణ మాత్రమే. ఎప్పుడో ఏడాది క్రితం సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ సోషల్ మీడియాలో ఎలాంటి అసభ్యత లేకుండా వ్యంగ్యంగా చేసిన ఒక పోస్ట్ మీద ఇప్పుడు ఏపీలో 10కి పైగా కేసులు నమోదైపోయాయి. ఎవరెవరి మనోభావాలు దెబ్బతినిపోయాయట. హత్యలు, అత్యాచారాలతో ఆంధ్రప్రదేశ్ అల్లకల్లోలమవుతుంటే శాంతి భద్రతల పరిరక్షణకి నడుం బిగించని ఖాకీలు ఆగ మేఘాల మీద రామ్ గోపాల్ వర్మని అరెస్టు చేయడానికి విఫల ప్రయత్నాలు చేశారు.
ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి.
ఇక్కడ విచిత్రం ఏంటంటే 1 ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, 4 డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ పాయింట్ 1, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేనివాడు. సో ఆ కాంటెక్స్ట్లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న అలోబుల్ లాస్ని వాడుతున్నారా, లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్లు తమ శక్తి సామర్థ్యాలను ఉపయోగించి న్యాయస్థానాలను ఆశ్రయించి కూటమి ప్రభుత్వ కుట్రలకు చెక్ పెట్టగలిగారు. కానీ ప్రభుత్వ అరాచకాలను వేలెత్తి చూపుతోన్న సామాన్య ప్రజల పరిస్థితేంటి? ప్రభుత్వ వైఫల్యాలను సామాజిక మాధ్యమాల్లో నిలదీస్తున్న సోషల్ మీడియా యాక్టివిస్టులను అక్రమ కేసులతో పోలీసులు వెంటాడుతున్నారు. భావ ప్రకటన స్వేచ్ఛని ఉపయోగించుకోవడమే నేరమైపోయిన దారుణ పరిస్థితులను కల్పించిన Chandrababu ప్రభుత్వం సోషల్ మీడియా యాక్టివిస్టులకు నరకం చూపిస్తోంది. వివిధ ప్రాంతాల్లో కేసులు పెట్టిస్తూ రాష్ట్రమంతా వారిని తిప్పుతోంది. అరెస్టు చేసిన సోషల్ మీడియా యాక్టివిస్టులను హింసిస్తూ తాము టార్గెట్ చేసిన వ్యక్తుల పేర్లని వీళ్లతో చెప్పించేందుకు పోలీసులు విశ్వప్రయత్నం చేస్తున్నారని బాధితుల బంధువులు చెప్తున్నారు.
కొద్ది వీళ్ళకి తెలిసిపోద్ది, మనం ఎక్కడ తీసుకెళ్తున్న విషయం తెలిసిపోద్ది అనే తర్వాత ముగ్గురికి మాస్కులు వేసి తీసుకెళ్ళి అక్కడిక్కడ చాలా చోట్ల తిప్పారంటండి. అది ఎక్కడనేది వాళ్ళకి కూడా ఐడియా లేదు. ఆ తీసుకెళ్ళిన రోజు, అది ఫ్రైడే ఆ సాటర్డే తీసుకెళ్ళిన రోజు మాత్రం మా ఆయన చాలా చిత్రహింసలు పెట్టారండి. పక్కనున్న మా వారితో పాటు ఉన్న ఇద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నారు, మీ వర్రాన్ని కొడుతుంటే ఎక్కడ వాడు చచ్చిపోతాడో అన్నట్టుగా మేము భయపడ్డామమ్మ, అలా హింసించాడు మీ రవిని అని వాళ్ళే స్వయంగా చెప్తున్నారండి. వాళ్ళే స్వయంగా చెప్తున్నారు ఎలా ఇబ్బంది పెట్టారనేది వాళ్ళ పక్క నుండి విన్న వాళ్ళే చెప్తున్నారు. అమ్మా మేము భయపడ్డామమ్మా, ఎక్కడ ఫస్ట్ మేము చెప్పినట్టు మీరు ఒప్పుకోవాలి, నువ్వు ఒప్పుకోవాలి వర్రా, నువ్వు ఒప్పుకోవాలి వర్రా అని మా ఆయన చాలా హింసించారంటండి. మా ఆయన నేను ఒప్పుకోను సార్, నేను చెప్పను, మీరు చెప్పేటివి నా ప్రకారం నేను చేసినట్టువి ఒప్పుకుంటాను, కానీ నేను చెప్పినట్టు నేను చెప్పనంటే నువ్వు ఒప్పుకోవాలి ఒప్పుకోవాలని కొట్టారంట, చాలా చిత్రహింసలు పెట్టారంట.
సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్పై, నేతలపై విష ప్రచారాలు చేస్తోన్న ఎల్లో సైకోలను మాత్రం Chandrababu ప్రభుత్వం భుజానికెత్తుకుని తిరుగుతోంది. ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తున్న సోషల్ మీడియా యాక్టివిస్టులు, వైఎస్ఆర్సీపీ నేతల మీద మాత్రం అక్రమ కేసులు పెట్టిస్తోంది. రెడ్ బుక్ రాజ్యాంగం పడగ నీడలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రశ్నించడం నేరం. రాజ్యాంగం ప్రసాదించిన భావ ప్రకటన స్వేచ్ఛని ఉపయోగించుకోవడం నేరం.
ప్రజాస్వామ్యయుతంగా జీవించడం నేరం. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని ఆటవిక ప్రదేశ్గా మార్చేశారు, అరాచకాలకు నిలయంగా మార్చేశారు.
సంబంధం లేని సెక్షన్లు పెట్టేశారు. ఒక పోస్టుపై పదుల సంఖ్యలో ఎఫ్ఐఆర్లు నమోదవుతాయి. వందల వేల మంది ఫిర్యాదుదారులు పుట్టుకొస్తున్నారు. అసలు తాము ఫలానా వాళ్ల మీద ఫిర్యాదు చేశామని చేసినట్లుగా చెప్తున్న వాళ్ళకైనా తెలుసో తెలీదో కూడా ఎవరికీ తెలీదు. ఆటవిక పాలనకి ఇది పరాకాష్ట అనుకుంటున్నారా? అలా అనుకుంటే పొరపాటే. ఈ అరాచకాలన్నీ జస్ట్ శాంపిల్ మాత్రమేనట. అసలు కుట్రలు ముందున్నాయంటోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అనటమేంటి? ఆల్రెడీ పీడీ యాక్ట్ని కొత్త కోరలు సిద్ధం చేస్తోంది. ప్రశ్నించే పౌరుల భావ ప్రకటనా స్వేచ్ఛని వినియోగించుకునే పౌరుల అంతు చూడటానికి ప్రశ్నిస్తే పీడీ యాక్ట్ అట. ఈ దుర్మార్గాలన్నీ చూస్తున్న తెలుగు ప్రజలు ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి దుర్గతి పట్టిందని తలలు పట్టుకుంటున్నారు.
ఆంధ్రప్రదేశ్లో భావ ప్రకటన స్వేచ్ఛ గొంతు నొక్కడానికి కూటమి ప్రభుత్వం చేస్తోన్న అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఆ క్రమంలో సెక్షన్ 41A నోటీస్ని కూడా దుర్వినియోగం చేసింది. చిన్న చిన్న నేరారోపణలు ఎదుర్కొంటున్న వారికి ఆ నేరారోపణ కారణంగా వారి రోజువారీ జీవన విధానానికి ఆటంకం కలగకుండా చూడ్డానికి ఉద్దేశించిందే సెక్షన్ 41A. కానీ ఒక అంశం మీద అనేక చోట్ల కేసుల మీద కేసులు పెట్టి సెక్షన్ 41A notice ఇచ్చే పరిస్థితి లేదంటూ వారిని అరెస్టు చేయడానికి కుట్రలు పన్నుతూ వస్తోంది Chandrababu ప్రభుత్వం. అక్కడితో ఆగలేదు. ఎప్పుడో సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులకు ఇటీవల వచ్చిన కొత్త చట్టాల్లోని సెక్షన్లు కూడా నమోదు చేయిస్తోంది. ఈ పరిణామాలు చూసి సాక్షాత్తు సుప్రీంకోర్టే ఏపీలో ఎఫ్ఐఆర్ల వర్షం కురుస్తోందని వ్యాఖ్యానించిందంటే Chandrababu ప్రభుత్వ అధికార దుర్వినియోగాన్ని అర్థం చేసుకోవచ్చు. ఒకే ఘటనపై అనేక ఎఫ్ఐఆర్లు నమోదు చేయడంతో పాటుగా ఈ ఏడాది జూలై 1వ తేదీ ముందు జరిగిన ఘటనలకు బిఎన్ఎస్లోని సెక్షన్ 111 వర్తింపజేస్తూ కూటమి ప్రభుత్వం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తోంది. సజ్జల భార్గవరెడ్డిపై కూటమి ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులపై సుప్రీంకోర్టులో వాదించిన న్యాయవాది కపిల్ సిబల్ ఒక్క వారంలోనే సోషల్ మీడియా యాక్టివిస్టులపై 147 కేసులు నమోదు చేశారని, ఇది ఎఫ్ఐఆర్ల సునామీని తలపిస్తోందన్నారు. అక్రమ అరెస్ట్ నుంచి సజ్జల భార్గవ్కు 2 వారాల పాటు రక్షణ కల్పిస్తూ సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. బిఎన్ఎస్లోని సెక్షన్ 111 పెట్టాలంటే నిందితుడిపై గతంలో దాఖలైన 2 ఛార్జ్షీట్లు పెండింగ్లో ఉండాలనే విషయాన్ని కూడా Chandrababu ప్రభుత్వం విస్మరించడంపై న్యాయ నిపుణులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు.
ఇది చాలా దుర్మార్గం. 111 అనేది 246 పార్లమెంటరీ కమిటీ రిపోర్టు యొక్క రిపోర్టును అనుసరించే బిఎన్ఎస్లో 111 సెక్షన్ పెట్టడం జరిగింది. ప్రప్రథమంగా పార్లమెంటరీ కమిటీ ఉద్దేశం ఏంటంటే, ఈ 111 ఎందుకు తీసుకొస్తున్నారో బిఎన్ఎస్లో అంటే, అప్పుడు దాకా ఉన్నటువంటి ఐపీసీ చట్టాల్లో, ఐపీసీ సెక్షన్లో కొన్ని అఫెన్సెస్కి సరిగా ఇన్అడిక్వేట్, దాన్ని డీల్ చేయడానికి సరైన సెక్షన్లు లేవని భావించి 246 పార్లమెంటరీ కమిటీ రిపోర్ట్లో చెప్పబడింది ఏంటంటే, those IPC sections existing were not adequate to deal certain situations. A situation చాలా స్పష్టంగా రాయబడ్డది పార్లమెంటరీ కమిటీ ఇచ్చిన రిపోర్ట్లో. Contract killing, extortion, land grabbing, bank frauds, financial scams, వీటికి మాత్రమే ఐపీసీలో సరైన చట్టాలు లేవు కాబట్టి అందుకని బిఎన్ఎస్ తీసుకురావడం జరిగిందని పార్లమెంటరీ కమిటీలో చట్టం పాస్ చేసేటప్పుడు గౌరవ పార్లమెంటు వారు పాస్ చేసినటువంటి చట్టంలో ముఖ్య ఉద్దేశం ఇది. కానీ ఈ ఉద్దేశాలు తుంగలో దొక్కి ఈ ఫ్యాసిస్ట్ గవర్నమెంటు సోషల్ మీడియాలో పెట్టినటువంటి ప్రతి పోస్ట్కి ఈ 111 బిఎన్ఎస్ వాడడం చాలా దుర్మార్గం.
ఒకే ఘటనపై అనేక ఎఫ్ఐఆర్లు పెట్టొద్దని గతంలో సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. అయినా Chandrababu ప్రభుత్వానికి మాత్రం అది చెవికెక్కడం లేదు. వాక్ స్వాతంత్రపు హక్కుని హరించే క్రమంలో సెక్షన్ 41A నోటీస్ని దుర్వినియోగం చేయడం, బిఎన్ఎస్లోని సెక్షన్ 111ని దుర్వినియోగం చేయడం మాత్రమే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, సోషల్ మీడియా యాక్టివిస్టులను లక్ష్యంగా చేసుకుని పీడీ యాక్ట్ ప్రయోగించేందుకు తెగబడుతోంది ప్రభుత్వం. అసెంబ్లీ సమావేశాల్లో హఠాత్తుగా కేబినెట్లో ఆమోదించి 1986 పీడీ యాక్ట్ సవరణ బిల్లును అసెంబ్లీ కౌన్సిల్లో పెట్టారు. ఇప్పుడు ఈ బిల్లును గవర్నర్ ఆమోదానికి పంపింది Chandrababu ప్రభుత్వం. ఈ సవరణ బిల్లులో fake documents offenders, cyber crime offenders ని చేర్చింది. నేరుగా సోషల్ మీడియా యాక్టివిస్టులపై ఈ పీడీ యాక్ట్ ప్రయోగిస్తామంటే సుప్రీంకోర్టు నుంచి చీవాట్లు తప్పవని భావించిన ప్రభుత్వం పరోక్షంగా సోషల్ మీడియా టార్గెట్ గా ఈ బిల్లులో సవరణలు తీసుకొచ్చింది. అంటే ఇకపై ఆంధ్రప్రదేశ్లో ప్రశ్నిస్తే పీడీ యాక్ట్ పెట్టి ఏడాది పాటు బెయిల్ కూడా రాకుండా చేస్తారన్నమాట. Drugs mafia, smugglers, human trafficking లాంటి తీవ్రమైన నేరాలకు పాల్పడే వాళ్లపై ప్రయోగించే పీడీ యాక్ట్ ని భావ ప్రకటన స్వేచ్ఛ హక్కుని వినియోగించుకునే వారిపై ప్రయోగిస్తారన్నమాట. అందుకే కదా దేశమంతా కూటమి ప్రభుత్వం వైపు చూసి ఆటవిక పాలన, అరాచక ప్రభుత్వమని చీకొడుతోంది.